ఈ నెల అనగా ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో ఉయ్యూరులో కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దండమూడి చౌదరి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున పది నుంచి పదిహేను వేల మంది తెలుగు యువతతో మరి అడుగుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టాడు. ఈ కార్యక్రమాన్ని తెలుగు యువ యువకులు మరి అందరూ కూడా నిరుద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి ప్రతి ఒక్క యువత కూడా ఈ కార్యక్రమానికి స్పందించి మరి అడుగుదాం ఆంధ్రాని విజయవంతం చేయాలి. దీనిలో భాగంగా అందరూ కూడా తెలుగు యువతే కానివ్వండి, మరి అన్ని తెలుగు మహిళలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, న్యూట్రల్ పీపుల్ కానివ్వండి, అనుబంధ సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలి. ఇది రాష్ట్ర వ్యాప్తం కాదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కదలి రావాలి. పెద్ద ఎత్తున యువత మేలుకో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అడుగుదాం ఆంధ్ర అనే ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకున్న తెలుగు యువత అధ్యక్షుడు దండమూడి చౌదరి చేసే ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా పాలు పంచుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన అడుగుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. నమస్కారం.